సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ రమణ లీల యోగలీలా ఖండము చతుర్థ ప్రకరణము 14వ అధ్యాయము యోగ సిద్ధి. శైవ సాధువులకు తమిళనాడులో చాలా మఠాలున్నాయి. వారి మఠాలను ఆధీనములు అంటారు. ఆ ఆధీనాలలో దైవశిఖామణి దేశికర్ అనే అతడు స్థాపించిన తిరువన్నామలై ఆధీనం ముఖ్యమైన వాటిలో ఒకటి. దానికి భారతదేశమంతటా శాఖలున్నాయి. ఆ శాఖలలో కున్నకుడి ఆధీనం ఒకటి. కున్నకుడి ఆధీనంలో ధనం ఎక్కువగా ఉంటుంది. అందుచేతనే కాబోలు ఆ తర్వాతి పండారీ సన్నిధుల్లో ఒకరు దానిని ముఖ్య స్థానంగా చేసుకున్నారు. దైవశిఖామణి దేశికుని సమాధి తిరువన్నామలైలోని కీలాంతూర్ సమీపంలో ఉంది. దానిని గుడిలాగా కట్టారు. దానికి గురుమూర్తం అని పేరు. ఈ సమాధికి పూజలు అన్నామలై తంబిరాన్ చేస్తున్నాడు. అతడు కున్నుకుడి ఆధీనంలో నివసించేన వాడే. ఏదో కారణం వలన ఆయన ఆ ప్రదేశాన్ని వదిలి తిరువన్నామలై వచ్చాడు. నిత్యం అతడు తేవారం (అప్పర్ సుందరమూర్తి జ్ఞాన సంబంధర్ రచించిన శైవ గీతాలు పారాయణం చేసి భిక్షను సంపాదించి గురు సమాధి పూజను నెరవేర్చి పేదలకు పెట్టును. తంబిరాన్ కఠోర నియమాలు పాటించేవాడు. ఇప్ప చెట్టు క్రింద స్వామి తపస్సు చేస్తున్నప్పుడు తంబిరాన్ చూసి ఆశ్చర్యపడి అప్పటి నుంచి వీలైనప్పుడల్లా స్వామిని చూడటానికి వస్తుండేవాడు. స్వామిని గురుమూర్తమునకు తీసుకుని వెళితే నాకు శ్రేయస్సు, ఆయనకు కూడా అనుకూలంగా ఉంటుంది అని తలంచి అతడు ఉద్దండి నాయర్ను అడిగాడు. దానికి ఆయన, నేను ఒక నెల రోజుల నుండి కాచుకొని కూర్చున్నాను, ఒక మాటైనా లేదు, నీవే అడుగు అని నాయనార్ను చెప్పాడు. చివరకు స్వామి దగ్గరకు ఇద్దరు వచ్చి దీనిని ప్రస్తావించారు. గురుమూర్తంలో జనం అంతగా రారు, అంతరాయం అంటే ఇబ్బంది అంతగా ఉండదు. అరుణాచలానికి ఎక్కువ దూరం కాదు, తమరు అక్కడకు దయచేయండి అని తంబిరాన్ వేడుకోగా స్వామి అతని విన్నపాన్ని అంగీకరించారు. 1897 ఫిబ్రవరి మాఘమాసం స్వామి గురుముహూర్తంలో ప్రవేశించారు. అప్పటి నుంచి ఆయనను గురుమూర్తం స్వామి అని పిలిచేవారు. తపక్షపితి సర్వాంగ పుల్లాంబుజ విలోచన చంద్రికాసితహాస శ్రీ మండితానన మండల. గురుమూర్తం. ఇక్కడ తపస్సు నిర్విఘ్నంగా సాగింది. ఆత్మనిష్ట తీవ్రాతి తీవ్రమైంది. శరీర విషయంలో పూర్ణ వైరాగ్యం వహించారు. శరీరమంతా ధూళితో నిండిపోయింది. స్నానం చేస్తే కదా కేశాలు జడలు కట్టాయి.
గోళ్లు పెరిగి వంకరలు తిరిగిపోవటంతో చేతులను ఉపయోగించటం కూడా కష్టమైంది. గురుమూర్తంలో చీమలు దండిగా ఉన్నాయి. స్వామికి వీటి ధ్యాస లేనేలేదు. గంటలు, రోజులు, వారాలు చీమల మధ్యనే ఉన్నారు. అవి కరుస్తున్నాయనే స్మృతి లేనంతగా వారు ఆత్మనిష్టలో మునిగిపోయారు. దీనిని చూచి కొందరు స్వామి కూర్చోవటానికి బల్లను ఒకదానిని సమర్పించారు. బల్ల కాళ్ళు నీటిలో ఉన్నప్పటికీ శరీరం గోడకు ఆనుకుని ఉండటంతో చీమలు యథాప్రకారం స్వామి శరీరం మీద ప్రాకేవి. గురుమూర్తం గోడపై స్వామి శరీరం ఆనుకుని ఉన్న ప్రదేశంలో శారీరకంగా ఒక మచ్చ చాలా రోజుల వరకు కనిపించింది. ఇటువంటి కఠోర తపస్సును ఆచరించే వారి పట్ల ఎవరికైనా అతిశయించిన గౌరవ భావం కలుగుతుంది కదా. గౌరవం మితిమీరటంతో స్వామికి కష్టాలు ఇంకో రకంగా కలిగాయి. ఇటువంటి కఠోర తపస్సును ఆచరించే వారి పట్ల ఎవరికైనా అతిశయించిన గౌరవభాగం కలుగుతుంది కదా. గౌరవం మితిమీరటంతో స్వామికి కష్టాలు ఇంకో రకంగా కలిగాయి. ఎంత పెద్ద గోళ్ళు కాబట్టి ఈయన వృద్ధుడు అని తీర్మానించారు. ఆయనకు అనేక రకాలుగా మొక్కులు మొక్కుకున్నారు. స్వామి వరములను ప్రసాదించగలడనే విశ్వాసం ప్రజల్లో వ్యాపించింది. ఇంకేముంది, దానివలన ఇక ధనం, పొలం, ఆరోగ్యం, పుత్రులు, సంపాదన వీటి కొరకు స్వామిని గుంపులు గుంపులుగా సేవించడం ప్రారంభించారు. సేవలో మొదట దర్శనం, తర్వాత స్తోత్రాలు, ఆ తర్వాత నైవేద్యాలు సమర్పించారు. స్వామి అనుచరులు ఆ సంబరం కోలాహలాన్ని చూచి జనం స్వామి మీద పడకుండా వెదురు బొంగులను అడ్డుగా పెట్టి జనాలను నివారించారు. కానీ నైవేద్యం సంగతేమిటి? మా నైవేద్యాన్ని స్వామి తీసుకోవాలని, భిక్ష చేసే పుణ్యం మాకే రావాలని జనం తగులాడుకునేవారు. అందరూ తగులాడితే ఎవరిని తృప్తి చేయగలరు? పూర్వం భిక్ష దొరకుట కష్టమైంది. ఇప్పుడేమో భిక్షలు ఎక్కువై కష్టంగా ఉంది. చివరకు రోజుకు ఒకరు భిక్ష చేయటానికి నిర్ణయించారు. కానీ వారానికి 7 రోజులే. భిక్షను తీసుకొచ్చే భక్తులు ఎక్కువ మంది ఉన్నారు. తంబిరాన్ ఒక్కడే మొదటి నెలలో భిక్ష చేశాడు. స్వామి స్వీకరించేది చాలా తక్కువ. నైవేద్యాన్ని సమర్పించేవారు, తీసుకొచ్చిందంతా కలిపేవారు. పాలు ఎక్కువగా ఉండటంతో ద్రవపదార్థంగా ఉండేది. మధ్యాహ్న సమయంలో స్వామి ఒకసారి కన్నులు తెరిచి చూచేవారు. అప్పుడు ఆ ద్రవాన్ని ఒక లోటాతో ఇస్తారు. స్వామి దానిని త్రాగి ధ్యానంలో మునిగిపోయేవారు. ఆహార నియమం మంచిదే, కానీ అది ఆనాడే కాదు, ఈనాటికి కూడా స్వామికి సాధ్యం కాలేదు. ఒకనాడు స్వామి విసిగి ఇలా అన్నారు: కోవెలలోని దేవుడు అదృష్టవంతుడు. భక్తులు నైవేద్యాన్ని ఆయనకు చూపించి తిరిగి తామే తీసుకుంటారు. ఇక్కడ ఉండే స్వామి అన్నింటినీ గ్రహించాలి. జబ్బుగా ఉన్నా కూడా తప్పదు. నేను తీసుకోకపోతే అందరూ మానేస్తారు. ఈ బాధ తప్పేటట్లు లేదు. మొదట్లో గురుముహూర్తంలో దీపం కూడా లేదు. స్వామియే గురుమూర్తానికి దీపం. ఆ తర్వాత 5-6 నెలలకు సత్రం శెట్టి దీప సామాగ్రి ఏర్పాటు చేశాడు. తంబిరానుకు 1-2 నెలల తర్వాత స్వామి మీద భక్తి విశ్వాసం ఎక్కువైంది. ఒకనాడు గురుమూర్తంలో పూజ అయిన తరువాత ఈశాన్యమూల కూర్చున్న స్వామికి ఆరాధన చేయటం మొదలుపెట్టారు. ధూపదీపాలతో హారతులిచ్చారు. స్వామికి ఇది భరించరానిదయింది. తంబిరాన్ మాత్రము నేను స్వామిని ఈ విధంగా అర్చిస్తే లోకులకు కూడా స్వామి మీద భక్తి అధికమవుతుంది అని తలంపు. మర్నాడు స్వామి అతడు రావడానికి ముందే గోడ మీద బొగ్గుతో తమిళంలో దీనికి కావలసింది ఇదే అని వ్రాసి భోజన సమయంలో తంబిరాన్కు చూపించారు. తంబిరాన్కు అర్థం కాలేదు. మర్నాడు ఆ వ్రాతను పొట్ట నింపటానికి అని దిద్ది తంబిరాన్కు చూపించారు. అయినా అతడు మానలేదు. ఇక ఇలా కాదని స్వామి అతను ఆరాధన చేసే సమయంలో బయటకు వెళ్ళిపోదామని లేవగా అప్పుడు తంబిరాన్ ఆరాధన చేయటానికి స్వామి ఒప్పుకోరు అని గ్రహించి తన ప్రయత్నం విరమించాడు. స్వామి పుట్టుపూర్వోత్తరాల గురించి లోకానికి ఇంతవరకు తెలియదు. గురుమూర్తం స్వామి బ్రాహ్మణ స్వామి అని మాత్రమే వ్యవహరించేవారు. తంబిరాన్ చేసిన ఆరాధన వలన ఆయన తమిళుడని, తమిళం బాగా వచ్చినవాడని తెలిసింది. ఇది స్వామి పూర్వాశ్రమ నామాన్ని బయటపడునట్లు చేసింది. గురుమూర్తంలో చేరినప్పటి నుండి ప్రతి ఉదయం తాలూకా అధికారి అయిన వెంకటరామయ్యర్ స్వామిని దర్శించుకున్నాడు. 11 గంటలకు గాని ఆఫీసుకు వెళ్ళనవసరం లేనందున ఆయన 1-2 గంటలు గురుమూర్తంలోనే గడిపేవారు. స్వామి తమిళం రాయగలడని తెలిసిన పిమ్మట స్వామి పూర్వాశ్రమ నామాన్ని తెలుసుకోవాలనే కోరిక ఉదయించింది. ఎన్నిసార్లు అడిగినా స్వామి చెప్పరు. తంబిరాన్ను అడిగితే నాకు మాత్రం ఎలా తెలుస్తుంది, ఆయన మౌని కదా అన్నాడు. వెంకటరామయ్యర్ తన పట్టును వీడకుండా సైంధవుడి వలె అక్కడే కూర్చుని ఉద్యోగం ఊడిపోని, కడుపు కాలిపోని స్వామి మాత్రం తన పేరు చెప్పాలి, అప్పుడే నేను ఇక్కడి నుండి బయలుదేరతాను అని గట్టిగా పట్టుబట్టి కాగితం పెన్సిల్ ఇచ్చారు. ఇంత గోల చేసినా కూడా అతడు మంచివాడే కనుక స్వామి వెంకటరామన్ తిరుచ్చళి అని ఇంగ్లీష్లో వ్రాశారు. ళీని ఇంగ్లీష్లో వర్ణంలో తెలుసుకోవటం వెంకటరామయ్యర్కు సాధ్యం కాలేదు. ఒత్తుకు ఉపయోగించిన పుస్తకం ఏమిటి అని చూడగా అది పెరియ పురాణం. సుందరమూర్తి చరిత్రలో శ్రీ భూమినాథేశ్వర స్వామి మీద కీర్తనలు ఉన్నాయి. స్వామి పెరియ పురాణం మధురలో చదివారు కనుక ఆ భాగాన్ని చూపించి వెంకటరామయ్యర్ సంశయాన్ని తీర్చారు. తంబిరాన్ దగ్గరే ఉండటంతో ఆయనకు స్వామి పూర్వాశ్రమనామం తెలిసింది. గురుమూర్తంలో చేరిన 2 నెలలకు తంబిరాన్ ఒక వారంలో వస్తాను, స్వామిని నీవు చూసుకొనుము అని నాయర్కు చెప్పి వెళ్ళి సంవత్సరం వరకు తిరిగి రాలేదు. తంబిరాన్ వెళ్ళిన కొన్ని వారములకు నాయర్తో అతని మఠస్థులు నీవు తప్పక రావాలి, నీవు లేకపోతే ఇక్కడ పని సాగదు, వెంటనే రమ్మని వర్తమానం పంపగా అతడు కూడా అరుణాచలంను వీడిపోవలసి వచ్చింది. స్వామికి పరిచారకులు ఎవ్వరూ లేకుండా పోయింది. సేవకుల లోపం స్వామికి త్వరలోనే తీరింది. ఊరిలో ఆ నాగలింగ స్వామి అనే భక్తుడు ఉన్నాడు. అతని మరణానంతరము అతని ఇంటిలో పళని స్వామి అనే మలయాళీ భక్తుడు ఒకరు ఉంటున్నారు. ఆయన అయ్యంగుళం వీధిలో ఉన్న వినాయక స్వామిని పూజిస్తున్నాడు. ఆ దేవునికి నివేదించిన అన్నమును ఉప్పు కూడా కలుపుకోకుండా రోజుకొక్కసారి మాత్రమే దానిని భుజించేవారు. ఇతని శ్రద్ధాభక్తులను చూచి ఇరైయూర్ కరణం శ్రీనివాసయ్యార్ అతనితో, రాతి దేవుని పూజిస్తూ నీ జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకుంటావు? ప్రత్యక్షంగా కనిపిస్తున్న దేవుడు గురుమూర్తంలో ఉన్నాడు. ఆయన తపోనిష్టను చూస్తే ఆయన పురాణాలలో వర్ణించిన ధ్రువుడి వలె ఉన్నారు. నువ్వు అక్కడకు వెళ్ళి ఆయనను సేవించుకుంటే నీ జన్మ ధన్యమవుతుంది అని సలహా ఇచ్చారు. మిగతా వారు కూడా సత్యం, పూర్వపుణ్యం ఉన్నవారికే గాని అలాంటి సేవాభాగ్యం లభించదు. ప్రస్తుతము వారి దగ్గర పరిచారకులు ఎవరూ లేరు అని తెలిపారు. ఇలాంటి పొగడ్తలచే ప్రేరేపించబడి బ్రాహ్మణస్వామి గురుమూర్తం చేరిన 5-6 నెలలకు గురుమూర్తమునకు వెళ్ళారు. స్వామిని చూచిన వారెవరికైనా భక్తి కుదురుతుంది. భగవాన్తో ఒక అవ్వ, ఇప్పుడు మీరున్న తీరుకుంటే అప్పుడు మీరున్న తీరు చూసి తీరాలి అన్నది. పళనిస్వామి స్వామిని చూడగానే ఈయనకే నేను శరణు చెందుతాను, ఈయనను నమ్ముకుంటే నా జన్మ ధన్యమవుతుంది అని స్వామి సేవకు పూనుకున్నాడు. మొదట్లో రాతి వినాయకునికి కూడా పూజించాడు. కానీ స్వామి మీద శ్రద్ధాభక్తులు కుదిరిన తరువాత వినాయకుని పూజించినందులకు ప్రతిఫలంగా ఈ గురునాథుడు లభించారు, ఇంకా ఆ పూజ ఎందుకు అని మానివేశాడు. అప్పటి నుంచి పళని స్వామి మరణించేంత వరకు స్వామిని నీడలాగా అనుసరించాడు. స్వామియే పళనికి తల్లి, తండ్రి, గురువు, దైవం. అతని రక్షణలో స్వామికి జనసమూహాల తాకిడి కొంత తగ్గింది. తాను లేనప్పుడు జనం స్వామిని ఇబ్బంది పెట్టకుండా స్వామిని లోపల ఉంచి గురుమూర్తమునకు తాళం వేసుకుని వెళ్ళేవాడు. ఇటువంటి అనుకూల పరిస్థితులలో స్వామి తపస్సు మరింత ప్రగాఢమైంది. స్వామికి పగలు అని రాత్రి అని తెలీదు, రోజు వారం తెలీదు, దిక్కులు తెలియవు. అటువంటి కఠోర తపస్సు వలన స్వామి శరీరం ఎముకల గూడులా అయింది. నడవటానికి కూడా శక్తి లేదు. లేవబోతే శరీరం తూలిపోతోంది. కష్టపడి ఏదో విధంగా నడిస్తే ఎక్కడ పడిపోతారో అని ఇతరులకు భయం. ఒకరోజు తలుపు దగ్గరకు వచ్చేటప్పటికి తెలివి తప్పి శరీరం పడిపోతుంటే వెనకాల ఉన్న పళనిస్వామి ముందుకు దూకి స్వామి శరీరాన్ని పట్టుకుని పడిపోకుండా రక్షించాడు. కానీ ఈ విషయం స్వామికి తెలియదు. కన్నులు తెరిచేటప్పటికీ తాను పళనిస్వామి చేతిలో ఉన్నారు.
దీనికి తోడు బలహీనతల వల్ల కానీ, ఎల్లప్పుడూ కూర్చుని ఉండుట వల్ల కానీ, రోజుకు ఒక్కసారైనా మలమూత్రాలను విసర్జించకపోవటం వల్ల కానీ ప్రేగులు ఉబ్బినవి. నెలలు గడిచినాయి. ఒకరోజు ఒక విచిత్రమైన విషయం జరిగింది. స్వామి యొక్క సాక్షి భావాన్ని, ఉదాసీనతను అది ప్రకటమయ్యేలా చేసింది. గురుమూర్తం తోట సమీపంలో రెండు చింత చెట్లు ఉన్నాయి. ఒకరోజు కొందరు ముసలి దొంగలు పెద్ద వయస్సు వలన పెద్ద దొంగతనాలు చేయలేక కాబోలు ఆ చెట్లకున్న చింతపండును దొంగలించాలని ప్రయత్నిస్తున్నారు. అక్కడ స్వామి మాత్రమే ఉన్నారు. పళని స్వామి లేడు. దొంగలు ఆయనను చూచి తమ గురించి ఎవరైనా చెబుతారేమోనని అనుకున్నారు. వారిలో ఒకడు ఇంకొకనితో, ఇతడేమి మాట్లాడకుండా ఊరక ఉన్నాడు, పుల్లజెముడు తీసుకురా. దాని రసాన్ని వీని కంట్లో పిండుదాము, అప్పటికైనా మాట్లాడతాడేమో చూద్దామన్నాడు. స్వామి చలించలేదు, పలుకలేదు. శరీరం గురించి గాని, చింత చెట్ల గురించి గాని, వారి మాటల్లో గాని వేటిని లక్ష్యపెట్టలేదు. ఈ అద్భుతమైన మనోనిగ్రహం, నిశ్చింతను చూచి వారిలో ఒకడు, వీనితో మనకేమి, వీడు మనల్ని ఏమి చేస్తాడు, మన పని మనం చూసుకుందాంరా అన్నాడు. ఈ విధంగా 1.5 సంవత్సరం గురుమూర్తంలో ఉన్నారు. కానీ అక్కడకు కూడా చాలామంది వస్తున్నారు. ఏ ఉపాయం వల్ల కూడా జనుల గుంపు తగ్గలేదు. ఆయన తపస్సుకు అంతరాయం కలుగుతోంది. దాని చెంతనే ఒక మామిడి తోట ఉంది. దాని యజమాని వెంకటరామన్ నాయకర్, ఈ ఇబ్బందులు మీకెందుకు, మా తోటలో ఉండండి, మీ అనుమతి లేకుండా ఒక్కడిని కూడా లోపలికి రానివ్వను, సుఖంగా ఉండండి అని ఆయన వచ్చి ప్రార్థించగా 1898 ఏప్రిల్ మే మాసంలో స్వామి పళనిస్వామి ఆ మామిడి తోటలోకి ప్రవేశించారు. మామిడి చెట్ల నీడలో ఇద్దరికి మంచాలు కట్టారు. వాటిపై ఇద్దరు పైరు కాపరిలాగా నివసించారు. చూతవాచ్యం సమాసీనః చూర్ణితాఖిల విభ్రమః. స్వామి రమణ, నీవు పైరు కాపరివే. ఎన్నో సంవత్సరాలకు పూర్వము జ్ఞానవృక్షం వర్ధిల్లడానికి భక్తుల హృదయ క్షేత్రాలను దున్ని జ్ఞాన బీజాలను నాటావు. సంబంధమూర్తివై భక్తి సుధా ప్రవాహాన్ని ప్రవహింపచేశావు. జ్ఞానమనే ధాన్యాలను రక్షించటానికి అనుభవం లేని మెట్ట వేదాంతపు కలుపు మొక్కలను తీసివేసి పైరు కాపరివలే వచ్చావు. ఎత్తులో ఉండుటకు మొదట మంచంపైకెక్కి ఆ తర్వాత కొండపైకి అధిరోహించావు. నీకు గోచి తప్ప వేరేమీ అవసరం లేదు. అనుభవం కోసం ఈ ధాన్యాలు ఇప్పుడే పండాలి. లేకపోతే ఈ సొత్తును ఇతరులు అపహరిస్తారు. అరుణాచల వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు వర్ణించిన కాలం వరకు ఎక్కువ భాగం స్వామికి ప్రపంచ దృష్టి లేదు. దేశకాలాల ఎరుక లేకుండా శరీరాన్ని మరచి వారు సమాధిలో మునిగిపోయారు. కావున వారికి బాహ్య స్మృతి కలిగినప్పుడు తప్ప ప్రపంచ స్పృహ ఉండేది కాదు. మామిడి తోటకు వచ్చిన తరువాత కన్నులు తెరిచి ప్రపంచాన్ని చూస్తున్న ఈ స్థితిలో కూడా ఆయనకు అంతా ఆత్మస్వరూపంగా అనుభవంలో ఉండేది. నా సత్యం చింతయేద్ విశ్వం స వాస్వస్య తదన్యతాం అని వారి బోధ. ఈ స్థితినే జాగ్రత్త సుషుప్తి అని వ్యవహరిస్తారు. దీనినే తురియాతీతం అంటారు. ఈ స్థితిలో సర్వము ఆత్మయే, జీవుడు, జగత్తు, బ్రహ్మం ఏకమైన జ్ఞానసిద్ధి. అహం బ్రహ్మాస్మి తత్వమసి ప్రజ్ఞానం బ్రహ్మ ఇటువంటి మహాకావ్యాలకు అర్థం ఈ మహోన్నత స్థితియే. ఆ స్థితిలో బ్రాహ్మణస్వామి స్థిరంగా ఉండిపోయారు. స్వానుభవమే ప్రమాణంగా ఇతరులకు ఉపదేశించే ఆచార్య పదవికి వారు అర్హులే అయినా కూడా సంపూర్ణ మౌనంలో ఉంటూ ఎవరితోనూ ఏ మాట మాట్లాడటలేదని కాదు. ఒకటి రెండు మాటలు మొదట్లో ఇతరులతో మాట్లాడటానికి ప్రయత్నిస్తే ధ్వని స్పష్టంగా వ్యక్తమవ్వలేదు. ఆ తర్వాత కాలక్రమంలో అది సరి అయి ఇంతకు ముందున్న స్థితికి వచ్చింది. మౌనమంటే వారి ఉద్దేశంలో ఏ ఆలోచనలు లేని స్థితి. అటువంటి దశలో ఉండి తపో విజయం, దీక్షా విజయం పొందినప్పటికీ లోకులకు చెప్పవలసినప్పుడు వాని పదాలతోనే వివరించాలి. ఇతరులకు ఉపదేశించే తలంపు స్వామికి లేదు. కానీ అవతార కార్యక్రమం ప్రవచనమే అంటే ఇతరులకు ఉపదేశించుటయే కదా. అలాంటప్పుడు భగవంతుడు ఊరకనే ఉంటాడా? ఆయనకు వేదాంత పరిభాష తెలిసేటటువంటి అనుకూల వాతావరణాలు కల్పిస్తాడు కదా. నాగలింగ స్వామి గ్రంథాలయంలో అనేక వేదాంత గ్రంథాలు కలవు. అన్నీ తమిళంలోనే ఉన్నాయి. స్వామికి అప్పటికి సంస్కృతం రాదు. పళని స్వామి ఆ గ్రంథాలయంలో నుండి పుస్తకాలను తీసుకొచ్చి మామిడి తోటలో గల మంచంపై కూర్చుని చదవటానికి ప్రయత్నించెను. అక్షరాలను కూర్చుకుని చదవటం అతనికి ప్రయాసతో కూడుకున్న పని. చివరకు కష్టపడి చదివినా అర్థం కాదు. వాని దయనీయ స్థితిని చూచి స్వామి కరుణతో ఆ గ్రంథాన్ని తీసుకుని ఒక క్షణంలో దాని అర్థం అతనికి అర్థమయ్యేటట్లు సులభమైన వాక్యాలలో వ్రాసి ఇచ్చేవారు. అతనికి ఇది అద్భుతంగా ఉండేది. స్వామి సహజంగా మేధావి.
పరమార్థతత్వం అనుభూతమైంది. చదవగానే దానిని గ్రహించగలరు. ఈ విధంగా పళనిస్వామి కారణంగా స్వామికి వేదాంత వాంగ్మయం పరిచయమైంది. వారు కైవల్య నవనీతం, యోగా వాసిష్టం, వేదాంత చూడామణి మొదలైన గ్రంథాలను పఠించారు. ఈ విధంగా 6 నెలలు గడిచాయి.